హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ragi kudumulu తయారు చేశాను. ఆరోగ్యానికి చాలా మంచిది. 1.5 కప్పు రాగి పిండి తీసుకున్నాను, 1 కప్పు బెల్లం తీసుకున్నాను, హాఫ్ కప్పు అటుకులు తీసుకుని మిక్సీ చేసుకుని పౌడర్లా చేసుకుందాము. హాఫ్ కప్పు అటుకులను, బెల్లం నేను కరిగించుకున్నాను. రాళ్ళవి ఉంటాయని చెప్పి కొంచెం వేడి చేస్తే బెల్లం కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. వాటర్ అవి వేయవసరం లేదు. ఇదిగోండి, అటుకులు పౌడర్ అయిపోయాయి. ఈ రాగి పిండిలోకి ఇంచ్ ఆఫ్ సాల్టు, ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, ముందుగా మిక్సీ చేసుకున్న అటుకుల పౌడర్ హాఫ్ కప్పు తీసుకున్నాను నేను అటుకులను. హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత బెల్లం పాకం చల్లారిన తర్వాత ఇందులో కలిపేసుకుందామండి. వాటర్ అవి వేయనవసరం లేదు. లేదు డైరెక్ట్గా మేము బెల్లం వేసుకుంటామంటే బెల్లం వేసుకోవచ్చు. నేను కరిగించుకుని రాళ్ళవి ఉంటాయని వడపోసుకున్నాను. చాలా హెల్దీ ఇది, చాలా బలమైన ఆహారం. ఇలా వడపోసుకుందాము. ఇంకా బెల్లం పాకం వేసుకుని 1 కప్పు బెల్లం తీసుకున్నాను కదా, ఆ 1 కప్పు బెల్లం కరిగించుకుని ఇలా కలిపేసుకుందాము ఈ పిండిలోకి మనం కుడుములు తయారు చేసుకోవడానికి. మేము కోరల పున్నం రోజున కుక్కలకి ఇలా కుడుములు తయారు చేసి పెట్టుకుంటామండి. మా పెద్దవాళ్ళు అలాగే చేసేవాళ్ళు, మేము అలాగే చేస్తాము. ఇలా కలిపేసుకుందాము. కలిపేసుకుని ఇడ్లీ పాత్రలో 1 గ్లాస్ వాటర్ పోసుకుని 1 ప్లేట్ పెట్టుకుని లో ఫ్లేమ్లో ఉంచుదాము. ఆ ఇడ్లీ పాత్రలోని నీళ్ళు కాగేటప్పుడు ఇవి తయారు చేసుకుని మనం స్టీమ్ చేసుకుందాము. ఆవిరి కుడుములను ఎలా తయారు చేసుకోవాలి ఆవిరి మీద ఉడికించుకోవడానికి. మా అమ్మమ్మ చేసేదండి ఈ కుడుములు. ఇలా తయారు చేసుకున్న వాటిని స్టీమ్ చేసేసుకుందాము. ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకుని స్టవ్ ఉడికించుకుందాము.
రుచికరమైన ఎంతో బలమైన ఆహారం ఈ ఆవిరి కుడుములు. ఇంట్లో పిల్లలకి తయారు చేసి పెట్టుకోవచ్చు. రెడీ అయిపోయాయి. నేను ముందుగా మా ఇంటి చుట్టుప్రక్కల ఉన్న కుక్కలకు పెడతాను ముందు. మా పెద్దవాళ్ళు ఇలాగే చేసేవారు. మూగజీవాలకి పెట్టుకోవడం చాలా మంచిది. ఓకేనండి, మా వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. రోజు మా ఇంటికి వస్తుంది ఈ డాగ్. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్.